అయింది. దానికి తోడు నేను చెప్పినట్టు పిల్లకాయలు వచ్చి రౌడీ రాజ్యం చేస్తాం అనేటప్పటికి ఓహో మనకి ఇది కావాల్సి వచ్చేదని ఓ రకంగా చెప్పాలంటే జంజీ విప్లవం రాహుల్ గాంధీ మోడీ మీదకి పెట్టాలనుకుంటే బూమరాంగ్ అయ్యి వీళ్ళకి తగిలింది అది.
అదే. హ్మ్. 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 అది.
ఎందుకంటే 25 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వాళ్ళు 25% ఓటర్ ఇప్పుడు.
హ్మ్.
25 నుంచి 35 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు 15% మంది, 40% మంది జంజీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇప్పుడు భారీగా ఓట్లేశారు.
హ్మ్.
ప్లస్ మైనారిటీ ఓట్లలో చీలిక వస్తుంది.
హ్మ్.
మైనారిటీ మహిళలు బీజేపీని యాక్సెప్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో కొన్ని ప్రాంతాలు సాధ్యమైంది, ఇప్పుడు ఇక్కడ కూడా సాధ్యమైంది.
హ్మ్.
ఇప్పుడు మైనారిటీ ప్రాంతాలు బీజేపీ కొన్ని గెలుచుకుంది. సీమాంచల్ ప్రాంతాలు మైనారిటీ డామినేషన్ ఉంటుంది.
హ్మ్.
క్రిందటిసారి ఓవైసీ గెలిచింది ఆ ప్రాంతంలోనే, 6 సీట్ల దాకా గెలుచుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ దఫా ఓవైసీ మళ్ళీ పోటీ చేశాడు.
హ్మ్.
ఓవైసీకి ఇవ్వలేదు, కాంగ్రెస్ కూడా ఇవ్వలేదు.
హ్మ్.
ముస్లింలు అక్కడ బీజేపీ కూటమికి వేశారు ఓట్లు.
హ్మ్.
That means ముస్లిం ప్రాంతాల్లో కూడా మహిళలు త్రిబుల్ తలాక్ కావచ్చు, మొన్న మహిళలకు ఇచ్చినటువంటి ఇది దేశవ్యాప్తంగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కావచ్చు, ముస్లింలు హర్షిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు ముస్లిం మహిళలు.
హ్మ్.
మన ఏరియాలోనేమో పెడసరంగా తయారవుతున్నారు, అక్కడ బాధ్యతగా ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ చూస్తున్నారు, తాలిబాన్ల బతుకులు ఎట్టా ఉంటాయి, లేకపోతే సిరియాలు పాలస్తీనాలు చూస్తే అక్కడ మహిళలతో పోల్చుకుంటే ఇక్కడ ముస్లిం మహిళ దర్జాగా బతుకుతుంది, సుఖంగా బతుకుతుంది.
హ్మ్. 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 హ్మ్.